నీకెలా చెప్తే అర్థమవుతుందో నాకు అర్థమవ్వట్లేదు.
మీరు ఎలా చెప్పినా ఈ రాజు అర్థం చేసుకుంటాడు.
అవునా?
మేడం ఏంటి మేడం ఇది?
ప్రేమ, ఇన్ని రోజుల నుంచి నా మనసులో దాగిపోయిన ప్రేమ.
మేడం ఏంటి మేడం మీరు అంటుంది? నాకేం అర్థం కావట్లేదు.
నువ్వేమనుకున్నావు? ర్యాపిడో యాప్ లేకపోయినా ముక్కు ముఖం తెలియని నీ బైక్ నేనెందుకు ఎక్కుతాను? నా కంఫర్ట్ కోసమా? ప్రేమ, నీ మీద నాకున్న ప్రేమ. ఎవడో చాదస్తంతో రోడ్డు మీద కనిపించిన వాళ్ళందరికీ పెళ్లి చేస్తుంటే వాడికి భయపడి నీతో తాళి కట్టించుకుంటానా? కాదు, ప్రేమ, నీ మీద నాకున్న ప్రేమ. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో చూసి మా పేరెంట్స్ ఒప్పుకున్నారనుకున్నావా? కాదు, నేనే నా ప్రేమ గురించి చెప్పి వాళ్ళనొప్పించా. పెళ్లి చేసుకొని ఆరు నెలల్లో డివోర్స్ తీసుకొనే ఎర్రిబాగులు దానిలా కనిపిస్తున్నానా? ఆరు నెలలు నా ఫీలింగ్స్ అన్నీ ప్యాక్ చేసుకొని లైఫ్ లాంగ్ నా గుండెలో దాచుకుందాం అనుకున్నా. అయితే ఫస్ట్ నైట్ రోజు బాండ్ పేపర్ మీద సంతకం చేశావు, అది డివోర్స్ పేపర్ అనుకున్నావు కదా? కాదు, నీ మీద నాకున్న ఫీలింగ్స్ అన్నీ రాసిన లవ్ లెటర్. కాలేజీలో నువ్వు నా సీనియర్వి, నీ స్టైల్, నీ లుక్స్ అంటే నాకు చాలా ఇష్టం. అందరు అమ్మాయిలకి అలాగే ఉండేది, కానీ నువ్వు అస్సలు అమ్మాయిలనే చూసేవాడివి కాదు. అది అమ్మాయిలకి నచ్చే బెస్ట్ క్వాలిటీ. చదువులో ఫస్ట్, బిహేవియర్లో ఫస్ట్, యాటిట్యూడ్లో బెస్ట్. ఎందుకు నచ్చావు చెప్పు? తెలియకుండానే ప్రేమను పెంచేసుకున్నా, కానీ చెప్పడానికి ధైర్యం లేకుండే, ఎక్కడనూ నో చెప్తావేమోనని. అలా కాలేజ్ అయిపోయింది, కానీ గుండెలో ప్రేమ అలాగే ఉంది. అలా ఎప్పటికో ఫేస్బుక్లో ఆ ఎదవ పరిచయమయ్యాడు. ఎలాగో నువ్వు నాకు దక్కవని వాడి ప్రపోజల్కి ఓకే చెప్పా. Thank God break అయింది. కానీ టైమ్ is love, అదే మళ్ళీ కలిపింది. ఆఫీస్ దగ్గర నేను చూశాను, కాలేజ్ దగ్గర నిన్ను నేను చూసిన అదే ఫీలింగ్. ప్రేమకు చావు ఉండదన్న మాట నిజమనిపించింది. నువ్వు మారిపోయి ఉంటావు అనుకున్నా, కానీ అస్సలు మారలేదు. అదే రెస్పెక్ట్, అదే బిహేవియర్, అదే యాటిట్యూడ్. మందు తాగడం చెడ్డ అలవాటే కావచ్చు, కానీ దానికోసం ఎవరినో అడుక్కోకుండా నువ్వే ఒక కొత్తదాన్ని వెతుక్కున్నావు చూడు, అది సెల్ఫ్ రెస్పెక్ట్. ఫిబ్రవరి ఫోర్టీన్త్ ఇష్యూని డీల్ చేసావు చూడు, అది సిచ్యువేషన్ హ్యాండ్లింగ్. మా ఫ్యామిలీ నీ ఫ్లాట్కి వచ్చినప్పుడు నీ సైడ్ కాకుండా మా సైడ్ ఆలోచించి ప్రాబ్లం అర్థం చేసుకున్నావు.
ఛాన్స్ ఉండి కూడా ఎక్కడ మిస్బిహేవ్ చేయకుండా మేడం అనే పిలుస్తున్నావు చూడు, క్యారెక్టర్. నీతో బైక్ మీద తిరగడం, నీతో కలిసి ఫ్లాట్లో ఉండడం, అప్పుడప్పుడు గొడవలు పడడం, నువ్వు నా కోసం వెయిట్ చేయడం, ఇలా ఎవ్రీ మూమెంట్ నేను చాలా ఎంజాయ్ చేశాను. నా ప్రేమ మీద నమ్మకం కలిగింది. నేను చాలా లక్కీగా ఫీల్ అయ్యాను. ఇది నా ఫీలింగ్ మాత్రమే అప్పటి నుంచి ఇప్పటి వరకు. కానీ అప్పటికి ఇప్పటికీ తేడా ఏంటో తెలుసా? అప్పుడు భయం ఉండేది, కానీ ఇప్పుడు ఆ భయం లేదు. నువ్వు నో చెప్పినా కూడా ఈ కొన్ని రోజుల ఫీలింగ్స్తో ఏడు జన్మలు బ్రతికిస్తాను.
మేడం, మీరు చెప్పాలనుకుందంతా చెప్పేసి అలా వెళ్ళిపోతే ఎలా? అంటే పేమెంట్ ఇవ్వలేదు, నాకు టైం అవుతుంది. నా క్యారెక్టర్ నాకే కొత్తగా పరిచయం చేశారు, థ్రిల్గా ఉంది. మీరు చెబుతున్న ఒక్కొక్క మూమెంట్ గుర్తొస్తుంటే ఇక్కడ తెలుస్తుంది అది మీ ఒక్కరి ఫీలింగ్ కాదు, ఇద్దరి ఫీలింగ్ అని. ఇంకా నేనేం చెప్పినా మీరు చెప్పిందే నేను రిపీట్ చేయాలి అంతే. కాకపోతే కాస్త వేరియేషన్ ఇస్తా. I love you madam.